కొంతమంది గురువుగారు ఎంగేజ్మెంట్ కూడా అయిపోతుంది, పెళ్లి పత్రికలు కూడా ముద్రించబడతాయి, తర్వాత పెళ్ళిళ్ళు ఆగిపోతాయి. మరి వాటి వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
ఇదే ఆంతర్యం. ఇది ఏం ఆంతర్యం అంటే జాతకాన్ని కరెక్ట్గా కంప్లీట్గా చూసుకోరు.
ఉమ్. ఉమ్.
నిశ్చితార్థం వరకు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లో సెకండ్ హాఫ్లో నిశ్చితార్థం వరకు వస్తుంది, ఆగిపోదు అది.
ఉమ్. ఉమ్.
నిశ్చితార్థం తర్వాత ఏమవుతుందంటే ఒక మహాదోషాలు ఉంటాయి కొంతమందికి.
ఉమ్.
ఆ మహాదోషాలు అంటే నేను ఇందా చెప్పినవి ఏంటంటే కొద్దిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ దోషం.
ఉమ్.
ఇప్పుడు మహాదోషాలు అంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ దోషాలు ఉంటాయి.
ఉమ్.
ఆ ఎయిటీ పర్సెంట్ దోషాలు ఏం చేస్తాయంటే నిశ్చితార్థం వరకు బురదలో దింపుతాయి.
ఉమ్.
దింపిన తర్వాత నిశ్చితార్థం వరకు వచ్చి ఆ అమ్మాయికి పది మందికి చెప్పుకుంటారు వాళ్ళు, అబ్బాయి తరఫున వాళ్ళు అమ్మాయి తరఫున, మా అబ్బాయికి సంబంధం కుదిరింది, మంచి అమ్మాయి, పలాని ఊరండి, పలాని ప్రాంతంలో ఉంటారండి, వాళ్ళ అమ్మాయి వాళ్ళు కర్నూలులో ఉంటారండి, వీళ్ళు విజయవాడలో ఉంటారు, ఏదో ఒకటి చెప్పుకుంటారు.
ఉమ్. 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 ఉమ్.
చెప్పుకున్న తర్వాత అందరికీ కూడా స్ప్రెడ్ చేస్తారు, బ్రహ్మాండమైన ఫంక్షన్ హాల్లో చేస్తుంటారు.
ఉమ్.
చేసిన తర్వాత ఇక్కడ ఫంక్షన్ హాల్లో చేసిన తర్వాత కూడా తర్వాత ఎక్కడ ప్రాబ్లం వస్తుందని అంటే నిశ్చితార్థం అయిపోయిన తర్వాత మహాదోషం ఉంటుంది.
ఉమ్.
దీన్ని మహాదోషం అంటారు. నేను ఇందాక చెప్పిన పునర్భవ దోషాలు, అదే చంద్రకళా దోషాలు, రకరకాల దోషాలు ఉంటాయి, శుక్రదోషము, ఇలాంటి దోషాలు ఉంటాయి.
ఉమ్.
ఏంటంటే నిశ్చితార్థం అయిపోయిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హుహు.
అన్నీ మాట్లాడుకుంటారు, కట్నం మాట్లాడుకుంటారు, అన్ని రకాలు మాట్లాడుకుంటారు. ఇక ఫోన్లో మాట్లాడుకుంటారు, అక్కడ వచ్చేస్తుంది ఇంకా అమ్మాయి అబ్బాయి ఫోన్లో మాట్లాడుకోగానే ఆ అమ్మాయికి ఇష్టమైంది ఈయనకి, ఈయనకి ఇష్టమైంది ఆ అమ్మాయికి. ఈ రకంగా దోషం రావటం, ఇద్దరి మధ్యలో సర్దుబాటుతనం లేకపోవటం వల్ల ఆ దోషం అప్పుడు బయటకు వచ్చేస్తుంది.
హుహు.
అప్పుడేం చేయాలి? అప్పుడు కూడా మళ్ళీ పరిహారం చేసుకోవాల్సిందే, కాంప్రమైజింగ్ కావాలి.
హ్మ్.
అప్పుడు జాతకపరంగా పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి. కానీ నిశ్చితార్థానికంటే ముందు కానీ నిశ్చితార్థం తర్వాత కానీ చాలా ఒక్క చిన్న అనుమానం వచ్చినా ఆగిపోవటం మంచిదండి.
హ్మ్. హ్మ్.
పెళ్ళిలో ఏదైనా సరే ముందు సేవ్ అవుతారు.
అవునండి.
అంతవరకు కొట్టుకునే వరకు ఉండి ఏదో నన్ను నామోష పడుతున్నారు, మా అమ్మాయికి మా అబ్బాయికి నిశ్చితార్థం జరిగిందని కొంతమంది వ్యక్తులు ఉంటారు, పరువు పోతుందని.
హ్మ్. హ్మ్.
పరువు కాదు, జీవితమే పోతుంది దానివల్ల.
కరెక్ట్ అండి అది.
అందువల్ల ఆగిపోవటమే మంచి పని. ఆగిపోతే ఓ సంవత్సరం తర్వాత రెండేళ్ల తర్వాత ఆ అబ్బాయి అమ్మాయి పెళ్లి చేయొచ్చు, దానిలో పెద్ద నష్టం జరిగేది ఏంటిది.
హ్మ్.
అందువల్ల ఇలాంటి దోషాలు లేకుండా జా జాతకాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్తే జీవితం ఖచ్చితంగా అవుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే అండి, జాతకం చూపించుకోవటమే లోపం అండి.
హ్మ్.
అది ఆస్ట్రాలజర్స్ ఉండొచ్చుంది, ప్లస్ క్లయింట్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకేంటంటే ఒక నిర్ణయం చేసుకుంటారు, ఆ అమ్మాయి ఫిక్స్, ఆ అబ్బాయి ఫిక్స్, ఆ అబ్బాయి కాస్తుంది, ఆ అమ్మాయి కాస్తుంది, వీళ్ళు మన చేతిలోనే ఉంది, స్వయంకృత అపరాధం అంటారు.
హ్మ్. హ్మ్.
సిక్స్టీ పర్సెంట్ భగవంతుడి కంటే మన చేతుల్లో ఉంటుంది. వీళ్ళు కరెక్ట్గా బ్రెయిన్ పెట్టి చూసుకోకపోవటమే దోషం.
హ్మ్.